హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు ఈ వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియోని అయితే అసలు స్కిప్ చేయొద్దు. సో మార్నింగ్ లేచేసరికి అయితే మాత్రము నైన్ అయిపోయిందండి. నిన్న నైట్ అంటే ఇది ట్రిప్ నుంచి వచ్చిన తర్వాత సెకండ్ డే అనమాట. అంటే మేము నైట్ వచ్చాం కదా ట్రిప్ నుంచి, ఆ నెక్స్ట్ డే ఏమీ వ్లాగ్ షూట్ చేయలేదు. ఆ తర్వాత రోజు ఆ రోజు ఏం చేశానంటే ముందు రోజు అంతా ఫోను బాగా ట్రిప్ వీడియోస్ షార్ట్లతో నిండిపోయిందండి. సో మధ్యలో ఒక్క రోజు అయితే నేను వ్లాగింగ్కి స్టాప్ ఇచ్చి మొత్తము వీడియోస్ అన్నీ ఎడిట్ చేసుకుని పడుకునేసరికి నైట్ టూ ఓ క్లాక్ అలా అయిపోయిందనమాట. సో నేను ముందు రోజు రాత్రి పడుకోవడానికి ముందే అత్తయ్య గారికి చెప్పాను నేను, అత్తయ్య గారు రేపు నేను లేట్గా లెగుస్తాను, ఎందుకంటే లేట్గా పడుకుంటాను, సో మీకు టిఫిన్ కావాలి అంటే మీరు వేసుకుని తినేసేయండి, నేనైతే మాత్రం లేట్గా పడుకుని లేట్గా లెగుస్తాను అత్తయ్య అని చెప్పాను. సో నేను మార్నింగ్ లేసేసరికి నైన్ అయింది కదండి. నేను లెగిసి బ్రష్ చేసుకుని కొంచెం ఫ్రెష్ అయ్యి వంటగదిలోకి వచ్చేసరికి అత్తయ్య మావయ్య గారు టిఫిన్లు అయితే వేసుకుని తినేశారు కూడా. అత్తయ్య గారే పెసరపిండి అయితే రుబ్బేశారు. నైట్ పడుకున్నప్పుడు పెసరైతే నానబెట్టి పడుకున్నాము. అత్తయ్య గారు మిక్సీ పట్టేసుకుని వాళ్ళిద్దరికి వేసుకుని తినేసి టీలు అవి తాగి కూర్చున్నారనమాట. ఇంకా నేను లెగిసి నా కోసము టిఫిన్ అయితే వేసుకుని నేను తినేసాను. నేను తిన్న తర్వాత పిల్లలిద్దరు లెగిస్తే వాళ్ళిద్దరికి అయితే టిఫిన్ అయితే వేసానండి. ఇంకా చాలా రిలీఫ్గా ఉంది ఈరోజు. కా చాలా ఖాళీ టైం ఉన్నట్టు కూడా అనిపించింది. ఎందుకంటే ఎడిటింగ్ పని ఉందనుకోండి ఇంకా కంగారు కంగారుగా అవుతుంది అనమాట. అన్ని పనులు సగం సగమే పూర్తయినట్టు అనిపిస్తాయి. ఇంకా ఎడిటింగ్ అంతా నైట్ పూర్తి చేసేసుకున్నానేమో. ఇంకా ఈ రోజు ఏంటంటే ఇంట్లో చాలా పని ఉందండి, ట్రిప్ నుంచి వచ్చాం కదా, సో ఆ బట్టలు ఇవన్నీ ఉతుక్కోవాలన్నమాట. సో ఈరోజు ఆ పనులు అయితే పూర్తి చేసేద్దాం అనేసి అనుకుంటున్నాను. ఇంక ఇదిగోండి ఏం కూర వండా అంటే పప్పు మామిడికాయ వండ అన్నారు. ఈ మామిడికాయ ఏమో చాలా వరకు ముగ్గుపోయిందనమాట. సో ఇంకా అత్తయ్య గారికి చూపించాను, కొంచెం అది వేసి చింతపండు రసం వేసేసి వండేసాను అన్నారు. సో ఇది ఇంకా నేను చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ లోపల మా శాను వాళ్ళు మామిడికాయ ముక్కలు కావాలి ముక్కలు కావాలి అని ఒక ముక్క అయితే వాళ్ళు తీసుకుని తింటున్నారు. అస్సలు పులిపేలేదండి. మా వారు ఎంతటి తీసుకొచ్చారో తెలియదు కానీ రెండు మ్యాంగోలు తీసుకొచ్చారు. ఒకదాని మించి ఒకటి ముగ్గుపోయినట్టు అయిపోయినాయి అనమాట. ఇంకా సరే కొంచెం బయట పెట్టేస్తే ముగ్గుతే పిల్లలు తింటారులే అనుకున్నాను. కాకపోతే టెంక దగ్గర కొంచెం పుల్లగా ఉంది. సో టెంక దగ్గర మొత్తం చెక్కేలాగా నేను కట్ చేస్తున్నానండి పప్పులో వేద్దాము అనేసి. సో మార్నింగ్ లేవంగానే ఫస్ట్ కందిపప్పు నానబెట్టాను. ఇంకా మామిడికాయనేమో ఇలా గిన్నెలో పెట్టుకున్నాను, పచ్చిమిరపకాయలు వేసాను. అత్తయ్య గారు పెసరట్లోకి ఉల్లిపాయలు కట్ చేశారు కదండి, ఆ ఉల్లిపాయ ముక్కలను తీసుకొచ్చి ఇందులో అయితే వేసేసాను అనమాట. సో ఇంకా నేను త్వరగా వంట పని అయితే పూర్తి చేసేసి ఆ తర్వాత అయితే బట్టలు ఉతుక్కునే పని అయితే మొదలు పెడదాం అనుకుంటున్నాను. సో స్టవ్ మీద అయితే కుక్కర్ పెట్టేశానండి. కుక్కర్ అయితే విజిల్ రావాలి. ఇంకా మరొక స్టవ్ మీద బియ్యం కూడా కడిగి పెట్టేద్దామని ఒక మూడు గ్లాసులు బియ్యాన్ని అయితే తీసుకుని దాన్ని అయితే నీట్గా కడిగేసి వాటర్ పోసేసి స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను. మా వారైతే లేరండి, మీకు చెప్పాను కదా మేము ట్రిప్ నుండి వచ్చిన నెక్స్ట్ డే మార్నింగే మా వారైతే నాందేడు డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. సో ఇంకా ఆయన లేరనమాట. నేను అత్తయ్య గారు పిల్లలు మాత్రమే ఉన్నాము.
ఇంకా మాకైతే అన్నము వండేసుకున్నామండి. ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేశాను, అన్నం ఉడుకుతుంది, ఇంకో పక్కన కూర అవుతుంది. నేను మార్నింగ్ లెగిసి లేవంగానే ఫస్ట్ అయితే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసానండి. ఒక ట్రిప్ వేసాను అనమాట. మొన్న మా వారివి బట్టలు ఊరు నుంచి రాగానే వాషింగ్ మిషన్ వేసేసాను కదండి. ఇంకా నిన్న వేద్దాం అనుకున్నాం, కానీ నిన్నంత మబ్బుగా ఉండి పెద్ద ఏమీ లేదనమాట, ప్లేస్ లేదు బట్టలు ఆరేసుకోవడానికి. మా ఆయన ఇవే జీన్స్లు అవి ఆరడానికి టూ త్రీ డేస్ టైం అయితే పట్టేసింది. సో ఇంక అందుకని నేను ఏమీ వేయలేదు, ఈ రోజైతే వేస్తున్నాను. ఎన్ని బట్టలు ఉన్నాయంటేనండి, ఊరు వెళ్ళడానికి ముందు విప్పేసిన బట్టలు అయితే ఈ రోజు ఫస్ట్ వాషింగ్ మిషన్లో వేశాను. తర్వాత ఊరు నుంచి తీసుకొచ్చినవి చాలా బట్టలు ఉన్నాయి. ఇంకా ఫస్ట్ అయితే ఒక ట్రిప్ వేసి కాసేపు వాషింగ్ మిషన్ గ్యాప్ ఇవ్వాలి కదండి, ఇమీడియట్గా మళ్ళీ మనము యూజ్ చేస్తే మిషన్ మిషన్ పోతుంది అని అంటారు కదా, అందుకని ఇంకా నేను కొంచెం గ్యాప్ ఇచ్చాను. ఇంకా ఒక బకెట్ అత్తయ్య గారు, ఒక బకెట్ నేను తీసుకుని డాబా పైకి అయితే వచ్చేసామన్నమాట. అత్తయ్య గారు కూడా రెండు రోజుల నుంచి బట్టలు ఉతుక్కోవడమే సరిపోతుంది. అత్తయ్య గారికి ఎలా అంటే కనీసం కట్టుకోవడానికి కూడా చీరలు లేవు, మొత్తం అన్నీ ట్రిప్కి తీసుకొచ్చేసారు, అవన్నీ ఉతుక్కోవాల్సి ఉన్నాయన్నమాట. అలా ఉతుక్కోవడము, కాసేపు గాలికేయడము, మళ్ళీ వాన చినుకులు పడుతుంటే తీసుకుని లోపల వేసుకోవడము, అలా అలాగా అత్తయ్య గారికి అయితే ఈ రోజుతో బట్టలు ఉతుక్కునే పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఈ రోజు నేను మొదలు పెట్టాను అనమాట. మళ్ళీ అన్నీ ఒకేసారి ఉతుక్కున్న ఆరిపేసుకోవడానికి తీగలు ఉండవు, మళ్ళీ వర్షం వచ్చిందనుకో ఆ బట్టలన్నీ ఇంట్లో పెట్టుకోవడము, దోమలు పెరిగిపోవడము, లేకపోతే బ్యాడ్ స్మెల్ రావడం ఇలా ఉంటుంది కదండి. సో ఇప్పుడు బట్టలు ఆరేస్తున్నామే కానీ మొత్తం క్లైమేట్ చాలా మబ్బుగా ఉంది, ఎక్కడ వర్షం వచ్చేస్తుందో తెలీదు. మేము ఇంకా డాబా పైకి తీసుకొచ్చి ఆరేస్తున్నాం, కొంచెం కనీసం చల్లగలికైనా ఆరిపోతాయి, వాషింగ్ మిషన్లో బట్టలే కదా అన్నట్టుగా ఇంకా తీసుకొచ్చి అయితే పైన వేస్తున్నాం అనమాట. ఇంకా అత్తయ్య గారు కూడా నాకు హెల్ప్ చేస్తున్నారు అనమాట. మార్నింగ్ అత్తయ్య గారు వాళ్ళు బట్టలు ఉతుక్కున్నారు, అవి ఆరిపోయినవి అన్నీ తీసుకుని పక్కన పెట్టుకుని మళ్ళీ ఇప్పుడు నేను వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు అయితే అత్తయ్య గారు ఆరేస్తున్నారండి. ఇది ఫస్ట్ ట్రిప్ వేసిన వాషింగ్ మిషన్ అనమాట. ఇవి కాకుండా మళ్ళీ ఇంకొక ట్రిప్ వాషింగ్ మిషన్ వేసాను. అంతేకాకుండా ఇంకా నేను అక్కడికి ట్రిప్కి తీసుకెళ్ళిన బట్టలన్నీ కొత్త బట్టలండి, ఒక్కసారి కూడా ఉతకలేదనమాట నేను అవి. సో ఇలాంటి కొత్త బట్టలు నేను డైరెక్ట్గా వాషింగ్ మిషన్లో వేయను, ఒక రెండు మూడు సార్లు నేను హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాతనే వాషింగ్ మిషన్లో వేస్తాను అనమాట. సో ఇంకా హ్యాండ్ వాష్ చేయాల్సిన బట్టలు అయితే చాలా ఉన్నాయండి. ఈ రోజు కొన్ని చేసి రేపు మిగతా అయితే చేద్దామనేసి అనుకుంటున్నాను. ఇంకా మా షానుని కిందకి వెళ్ళి క్లిప్పులు తీసుకురమ్మ, గాలి వేసేస్తుంది పడిపోతాయి అనేసి అంటే అది క్లిప్పులు తీసుకొచ్చిందండి. వాటిని అయితే బట్టలకు పెట్టాను. ఇవి ఏంటంటే మేము ఇప్పుడు డాబా పైన ఆరేస్తున్నాం కదా, గట్టి గాలేసి ఎగిరినాయి అనుకోండి మనం వెళ్ళి తెచ్చుకోలేము కూడా, ఎందుకంటే దగ్గర దగ్గర ఇల్లులు కట్టేస్తారు, చిన్న చిన్న సందులే మిగులుతాయి. సో మళ్ళీ ఆ ప్లేసుల్లోకి దూరి తీసుకుని రావడం కష్టం అనమాట. సో పైన అన్ని బట్టలు ఆరేసేసి మళ్ళీ కిందకైతే వచ్చానండి. ఇంకా ఇంకొక సెకండ్ ట్రిప్ వాషింగ్ మిషన్ వేద్దాము అనేసి ఏ బట్టలు వేద్దాము ఏది వేయొద్దు అనేసి చూసుకుంటున్నాను అనమాట. వాషింగ్ మిషన్ వేయాల్సిన బట్టలన్నీ ఫస్ట్ అయితే తీసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇవి తర్వాత ఇప్పుడు నేను తీస్తున్నాను కదా నా డ్రెస్సులు, ఇవన్నీ హ్యాండ్ వాష్ చేయాల్సిన బట్టలు అనమాట. సో ఒక ట్రిప్ వాషింగ్ మిషన్ వేసేసి ఇంకొక ట్రిప్ అయితే హ్యాండ్ వాష్ చేస్తాను.
హ్యాండ్ వాష్ చేయడంలో కూడా మొత్తం నా అన్ని కొత్త బట్టలు కాబట్టి నేను నా అన్ని హ్యాండ్ వాష్ చేసుకుంటానండి. అండ్ పిల్లలకి కూడా మొత్తం అన్నీ కొత్తవే. మళ్ళీ అవి ఇప్పుడు వాషింగ్ మిషన్లో వేసేసాను అనుకో ఈ బట్టలతోటి ఏమన్నా కలర్ దిగినాయి అంటే మొత్తం మంచి బట్టలు పాడైపోతాయి కదండి. సో అందుకనేసి ఖచ్చితంగా కొత్త బట్టలు నేను హ్యాండ్ వాష్ చేసి రెండు మూడు సార్లు ఆ తర్వాత అయితే మిషన్లో వేసుకుంటాను అనమాట. అంటే ఇంకా కలర్ దిగట్లేదు అని కన్ఫర్మ్ చేసుకున్నాక వేసుకుంటాను. సో ఇంకోండి ఇలాగ బట్టలు సెపరేట్ చేస్తున్నాను, ఏది వాషింగ్ మిషన్లో వేద్దాము ఏది హ్యాండ్ వాష్ చేద్దాము అన్నట్టుగా సెపరేట్ చేసుకుంటున్నాను. సో ఇంకా ఫైనల్గా వాషింగ్ మిషన్లో ఏమేమి వేసానంటే స్వెటర్లు వీళ్ళు కొనుక్కున్నారు, వాడ వాడారు కదండి. సో ఆ స్వెటర్స్ను దుప్పట్లు తీసుకుని వెళ్ళాము, ఆ దుప్పట్లు అయితే వేసాను. ఇంకా నేను ఒక పక్కన స్టవ్ మీద అవి పెట్టేశాను కదండి. సో వంట పని అయ్యాక అప్పుడు వీటిని ఉతుకుదాము అనేసి నా బట్టలన్నింటిని అందులో పెట్టేసుకుని హ్యాండ్ వాష్ చేయాల్సి బ్యాగ్లో పెడుతున్నాను. మిషన్లో వేసే అన్ని పక్కకైతే తీసుకుని ఇంకొక ట్రిప్ అయితే వాషింగ్ మిషన్లో అయితే బట్టలన్నీ వేసేసానండి. ఈ రోజంతా ఇంట్లో అత్తయ్య గారికి నాకు ఈ బట్టల పనే సరిపోయిందండి. ఉతుక్కున్న బట్టలు డాబా పైకి తీసుకెళ్ళి ఆరేసుకోవడము, మళ్ళీ ఏమైనా మొబ్బేస్తే తెచ్చుకోవడము, మళ్ళీ తీసుకెళ్ళి ఆరేసుకోవడము, వాటిని మడతలు పెట్టుకోవడము, మళ్ళీ రెండో ట్రిప్ ఉతికిన బట్టలు తీసుకెళ్ళి ముందు వేసిన బట్టలు మడతలు పెట్టేసి ఈ బట్టలనేమో మళ్ళీ అయ్యే తీగల మీద వేసుకోవడము, అలా ఇంకా మాకు ఈ రోజంతా సరిపోయిందనమాట. ఇంకొక రోజు అండి, రేపుడుతో ఇంట్లో ఉన్న బట్టలన్నీ ఉతుకుళ్ళు అయిపోతాయి. ఇంకా వరుస పెట్టి అరమరలు సర్దుకుంటా రావాలి. పిల్లలు బట్టలు చల్లా చెదరంగా రాగి పడేశారు అరమరలోని. సో నావి పిల్లలవి నీట్గా ఒకసారి అయితే బట్టలన్నీ సర్దేసుకుంటే ఇల్లు శుభ్రం అయిపోతుంది. ఆ తర్వాత ఇంకా నేను ఇవి ఉన్నాయి కదా, మేము కింద పడుకుంటాం కదండి బొంతలు, ఆ బొంతలు మళ్ళీ దివానీ కాటు బెడ్షీట్లు ఇవి ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఒక ట్రిప్ వేసేస్తాను. తర్వాత పిల్లల స్కూల్ బ్యాగ్స్ ఉన్నాయి, అవి హ్యాండ్ వాష్ చేసుకోవాలి. తర్వాత ఇంకా ఇల్లంతా ఒక్కసారి నీట్గా శుభ్రం చేసుకోవాలండి. ఇన్ని రోజులు ఊరెళ్ళిపోయాం కదా, బొద్దింకలకి ఇష్టారాజ్యం అయిపోయింది, తెగ తిరిగేస్తున్నాయి. ఇంకా నేను ఏమనుకుంటున్నానంటే వంటగదిని మళ్ళీ డీప్ క్లీనింగ్ చేస్తాను కదా, ఇలా డీప్ క్లీనింగ్ చేసేటప్పుడు అర్బన్ క్యాప్లో బుక్ చేసుకుంటే మనకి పెస్టిసైడ్ ఏదో వేస్తారంట కదండి ఇవి చచ్చిపోవడానికి. సో అది చేయించుకుంటే రావట్లేదు భవాని అని అబాకస్ టీచర్ చెప్పారు. సో ఇంకా అదైతే చేద్దామనేసి అనుకుంటున్నాను నేను. మొత్తము అది అలా క్లీన్ చేయించాక అప్పుడు ఇల్లు శుభ్రం చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా చచ్చిపోతే ఏంటండి అది చేపిస్తేనే, కాకపోతే చాలా పని అవుతుందేమో అని ఆలోచిస్తున్నాను అనమాట. మళ్ళీ ఇప్పుడు ఇంత పని చేసుకోగలనా లేదో అనేసి. అలాగా ఇంక ఇదిగోండి వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసేసాను. ఇంకా నేను ఊరు కూడా వెళ్దాం అనుకుంటున్నానండి. అంటే అత్తయ్య వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఒక టూ త్రీ డేస్లో నేను కూడా ఊరు వెళ్దామని అనుకుంటున్నాము. అంటే ఒక ఫంక్షన్ తగిలిందనమాట, ఓనీల ఫంక్షను. సో అక్కడికైతే వెళ్ళాలి. ఇంకోండి మిషన్ అయితే ఆన్ చేసేసాను. ఇందాక ఎప్పుడో స్టవ్ మీద పెట్టాను కదండి ఈ రైస్, ఇవన్నీ ఉడికిపోయినాయి. సో వీటిని అయితే నేను అన్నము వార్చేసుకుంటున్నాను. మరొక పక్కన నేను ఇది పెట్టాను కదా పప్పు, కుక్కర్ విజిల్స్ అయితే వచ్చేసినాయి, టూ త్రీ విజిల్స్. ఇంకా నేను దాన్ని అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను అనమాట. సో ఫస్ట్ అయితే అన్నం వార్చేసుకుని తర్వాత అయితే నేను పప్పు తాలింపు వేయాలి, వడియాలు వేయించాలి. సో ఆ పనులు అయితే పూర్తి చేసుకుంటానండి. సో ఒక పక్కన బట్టల పని చూసుకుంటేనే మరో పక్క వంట పని అయితే పూర్తి చేస్తాను. ఇంకా ఈరోజు మధ్యాహ్నం అయితే పాపము గిన్నెలు అయితే అత్తయ్య గారు తోమేశారండి. ఇంకా నాకు ఈ పని అవ్వట్లేదు అనేసి అత్తయ్య గారు అయితే ఈరోజు గిన్నెలు తోమేశారనమాట. ఇంకోండి పప్పు అయితే ఇందాక కుక్కర్ పెట్టాను కదండి. సో దీన్ని ఇప్పుడు మెత్తగా మెదిపేసుకుని దీంట్లోకి ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ వేసేసి మిక్స్ చేస్తాను. నేను మీకు ఇందాక చెప్పాను కదా మామిడికాయ అంతగా పులుపుగా లేదు అనేసి, అందుకోసం నేను చింతపండు అయితే నానబెట్టుకున్నానండి. సో చింతపండు రసాన్ని ఇందులో వేసి బాగా మిక్స్ చేసేసాను. ఇంకంతే, ఇదంతా మిక్స్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత దీంట్లోకి నేను పసుపు, ఉప్పు, కారం అయితే వేసేసుకుని ఇంకా పక్కనైతే పెట్టుకున్నాను. సో ఇలా పప్పు ఉన్నప్పుడు తాలింపు వేయడానికి ముందే వడియాలు అయితే వేపించేసుకుంటానండి. అలా వేపించుకుంటే మనకి రెండేసి గిన్నెలు అయితే అవ్వవు కదా. సో అందుకు వడియాలు వేపుకోవడానికి చిన్న మూకుట్ లాంటిది అయితే బెస్ట్ అండి. నాకేంటో ఎప్పుడు కూడా నేను అబ్జర్వ్ చేస్తాను, గుమ్మడి వడియాలు నేను వేపితే బొగ్గులు అయిపోతాయండి. పిండి వడియాలు కూడా ఇది ఏంటంటే నూనె ఇది పెద్దది వెడల్పాటిది కదండి, ఎక్కువ నూనె అయితే వేయాల్సి వస్తుంది. మళ్ళీ అంతా హీట్ ఎక్కిపోద్ది కదా అని నేను తక్కువ నూనె వేస్తాను. సో ఏమవుతుందంటే ఓ పక్క ఏగుతాయి, ఓ పక్క ఏమో ఏగవన్నమాట ఈ పిండి వడియాలు కూడా. లేదు అంటే లోపల ఏగిపోయిన వడియాలు మాడిపోతూ ఉంటాయండి. సో చిన్నది ఏమన్నా తీసుకోవాలి దీనికోసము, వడియాలు వేపడానికి ఉంటుంది అనేసి. ఇంకైతే ఇంకోండి నేను దీంట్లోకి అయితే పప్పుకి తాలింపు కూడా వేసేసి పప్పు అయితే ఇందులో వేసేసాను. ఇందాక కొత్తిమీర మా మావయ్య గారు పెసరట్లోకి కట్ చేశారనమాట. సో దాన్ని అయితే ఈ పప్పులో అయితే వేసేసానండి. సో అంతే, టైం అయితే మాత్రము వన్ ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అలా అవుతుందనమాట. ఆకలేసేస్తుంది. సో ఇంక ఇంతే అందరం అయితే ఇలాగ పెట్టుకుని లంచ్ అయితే కంప్లీట్ చేసేసాము. ఇంక ఇప్పుడు టైం అయితే టూ ఓ క్లాక్ అవుతుందండి. వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు అయితే అయిపోయినాయి. సో ఇంకా మళ్ళీ నేను అత్తయ్య గారు డాబా పైకి వచ్చి బట్టలు అయితే ఆరేసేసుకుంటున్నాము. ఇందాక ఆరేసిన బట్టలు ఉన్నాయి కదండి, వాటన్నిటిని తీసుకుని ఎండ ఉంది బాగా ఇప్పుడు, ఫ్లోర్ వేడెక్కుందన్నమాట. అందుకని వాటన్నిటిని తీసి నేల మీద అయితే వేసేసుకున్నాము. ఈ బట్టలన్నీ ఆరేసేసి మళ్ళీ ఆ బట్టలన్నీ మడతలు పెట్టేసుకుంటే ఒక పని అయితే అయిపోతుంది. లక్కీగా ఈరోజు చాలా బట్టలు ఉతికామండి. కానీ భయపడుతూనే ఉన్నాను, వర్షం వచ్చేస్తే ఇబ్బంది అయిపోతుంది, వర్షం రావద్దు రావద్దు అని. లక్కీగా బట్టలన్నీ తీసేసి మడతలు పెట్టేసుకుని కిందకి తీసుకొచ్చిన తర్వాత నైట్ టైంకి ఎయిట్ థర్టీ ఆ టైంకి చాలా వర్షం అయితే పడిందనమాట. నేను మా అత్తయ్య గారు అమ్మయ్య మన అదృష్టవంతులు బట్టలన్నీ ఆరిపోయినాయిలే మనవి, ఇంకొక రెండు ట్రిప్పులు వాషింగ్ మిషన్ వేసేస్తే మిగతా బట్టలు కూడా అయిపోతాయి అత్తయ్య గారు అని అన్నాను. ఎటు తిరిగినా నేను హ్యాండ్ వాష్ చేసుకుని బట్టలు ఆరేసుకునేసరికి టైం ఫైవ్ ఓ క్లాక్ అయిపోయిందండి. ఆ ఒక్కటే మాత్రం అవ్వలేదనమాట, ఆరలేదనమాట, వాన వచ్చేసింది. అండ్ హ్యాండ్ వాష్ చేసిన బట్టలు అంత త్వరగా ఏమో ఆరవు కదా, సో ఇంకా అదొకటే టైం పట్టేసింది. ఇంకా ఈ స్వెటర్స్, ఈ దుప్పట్లు ఇవన్నీ ఆరిపోయినాయండి. ఈ కాటన్గా ఉన్నటువంటి నేను గెంజి కూడా పెట్టేశాను అనమాట. ఉతికిన బట్టలన్నింటినీ తీగల మీద అయితే ఆరేసేసామండి. మార్నింగే ఉతికిన బట్టలు అయితే ఉన్నాయి కదా, వాటిని అయితే నేను అత్తయ్య గారు డాబా పైనే కూర్చుని మడతలు పెట్టేసుకుంటున్నాము. ఇంకా మడతలు పెట్టి మధ్య మధ్యలో కొంచెము తల్లి పొళ్ళు ఉంటాయి కదండి, వాటిని తీసుకెళ్ళేలాగా పక్కనైతే పెడుతున్నాను అనమాట. అక్కడ మంచి ఎండ తగులుతుంది. మేము కొంచెం నీళ్ళలోకి వచ్చి ట్యాంక్ కింద కూర్చుని మడతలు పెడుతున్నాము. ఇంకా ఈ బట్టలు అయితే తీసుకొచ్చి ఎండలో పెట్టేసి ఎవరి వాళ్ళవి నేను సెపరేట్ చేస్తున్నాను. అత్తయ్య గారు మడతలు పెడుతుంటే షానువి షానుకి, మనువి మనుకి, నావి నాకు మా హస్బెండ్వి అలాగా సెపరేట్ అయితే చేస్తున్నాను. ఇంకా అక్కడ నేనేమో ఆ ఎండలో కూర్చుని సెపరేట్ చేస్తుంటే ఇక్కడ మా అత్తయ్య గారేమో అన్నీ మడతలు పెట్టేస్తున్నారు. ఇంకా ఇలా మడతలు పెట్టినవి కూడా కిందకి తీసుకుని వెళ్ళలేదు, ఎందుకంటే ఎండ ఉంది కదా, కాసేపు ఎండలో ఎండితే కొంచెం స్మెల్ అవి ఉండదనేసి ఇంకా డాబా పైన అలా వదిలేసామండి ఫోర్ థర్టీ ఆ టైం వరకును. ఇంకా అత్తయ్య గారు అయితే మాత్రం చాలా హెల్ప్ చేశారు ఈ బట్టలు మడతెట్టడంలో ఏంటి, డాబా పైకి వచ్చి బట్టలు ఆరేయడంలోని. నాకు మెయిన్గా డాబా పైకి వెళ్ళడం భయం అనమాట, ఎందుకంటే థర్డ్ ఫ్లోర్లో వాళ్ళకి కుక్క ఉందండి, ఆ కుక్క అస్తమాను అరుస్తుంది. నాకు కుక్కలంటేనే చాలా భయం అనమాట. అందుకనేసి ఇంక ఈ బట్టలన్నీ మడతలు పెట్టేసి డాబా పైన వదిలి కిందకు వచ్చేసి నావి ఉన్నాయి కదండి హ్యాండ్ వాష్ చేసుకోవాల్సిన బట్టలు ట్రిప్ నుంచి తీసుకొచ్చినవి, వాటన్నిటిని హ్యాండ్ వాష్ చేసేసాను. ఇంక ఇవేమీ వీడియోలు తీయలేదు, వీడియోలు తీస్తూ చేస్తే చాలా లేట్ అయిపోతుంది. సో ఇట్లన్నింటిని ఉతికేసి ఇలాగ తీగల పైన అయితే ఆరేసేసాను. మెయిన్గా ఇంకోటి ఒక తీగి వన్ అండ్ హాఫ్ తీగ మొత్తము మేము అక్కడ యూజ్ చేసిన సాక్సులు గ్లౌజెస్కే పట్టేసింది. తర్వాత నావైతే ఉతుక్కున్నాను.
అత్తయ్యగారు, మొన్న మనము సిమ్లా నుంచి కారులోని వాంతులు చేసుకుంటా మనాలి వెళ్ళాం కదా.
హ్మ్. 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 ఆ!
మనాలి వెళ్ళేసరికి సతీష్ గారు అక్కడ భోజనాల్లోని చాలా రోజు అయిపోయిందని అన్నమును చికెన్ కూర వండమని చెప్పారు కదా.
హ్మ్. హ్మ్. ఆ! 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 చెప్పు.
అప్పుడు నేను అందరికీ వడ్డిచ్చాను కదా.
హ్మ్. హ్మ్.
చికెన్ వడ్డిస్తే ఈరోజు ఆ వీడియో పెట్టాను.
హ్మ్. హ్మ్.
అదిగో నువ్వు ఎంత ఎలాంటి దానివి, నువ్వు ఎక్కువ ముక్కలు వేసుకుని తిన్నావో, మీ మీ అత్తగారికి ఒక్క ముక్కే ఎందుకు వేసావు?
మా ఆ! అలా తినలేకపోయావా పళ్ళలో పడిపో.
ఆగండి, నేనంటే మీకు ఒక ముక్కే వేసానంట, మీకు అసలు నేను తిండే పెట్టనంట.
ఆ! ఓహ్!
చెప్పండి అత్తయ్య గారు, మీరు ఒక ముక్కే నేను ఎందుకు వేసాను మీకు?
ఏ ఆ!
ఎందుకు వేసాను ఒక ముక్క?
ఒక ముక్క రెండు ముక్కలు ఎక్కువ తినను కదా నేను.
ఎక్కువ తిన్న కాబట్టి చికెన్.
ఇప్పుడు మీకు వేసిన రెండు ముక్కలు కూడా తిరిగి షానుకో నాకో తినేయమ్మా, పళ్ళల్లో పడిపోతుందని ఇచ్చేసారు.
ఆ! ఆ! మళ్ళీ మీ అక్క ఏసి ఇచ్చేత్తాను. ఆ! ఈ పళ్ళల్లో పడిపోద్దది. హ్మ్.
ఇప్పుడు నేను పెట్టలేదా మీకు?
హ్మ్.
పళ్ళల్లో పడుతుందని వేసుకోలేదా
ఆ! పళ్ళల్లో పడిపోతది కదా! తినలేదు. అది ఎక్కువ తినము.
అంటున్నారా? నువ్వు ఎలాంటి దానివి అసలా అంటే నేను ఎక్కువ ముక్కలు వేసుకుని తినేసానంట, మీకు మాత్రం ఒకటే ఒక మాసం ముక్క వేసానంట.
హ్మ్. హ్మ్. లేదు. అదే ఏట మాసం మర ఇంత కూరేసుకోబుద్దెత్తుంది. బావుంది మాసం. అది మరి చికెను బాగోదు.
శాగల మాంసం ఉడుతుంది.
ఈ
అక్కడది మావయ్య మనం మనాలి వెళ్ళం కానీ
అదే మనం అప్పుడు మీరు అడిగింది మనాలి గొడవ.
యావ్ మాకు నేను
గిన్నెల్లో వడ్డించాను కదా నేను అందరు.
ఉమ్, అదే మామూలుగానే మేము నాన్ వెజ్ తెచ్చుకుంటున్నాం అసలు చెప్పబట్టినే.
ఎక్కడికే మా ఊతి మా రిచిగాడు వీళ్ళకే పెట్టేస్తాను. నేను తినను.
వాళ్ళే తింటారు, తెచ్చుకుంటే.
ఎక్కువ తినను నేను.
పళ్ళల్లో పడిపోద్దని తినలేదు అంతేనా?
చెప్పకపోతమే ఎప్పుడు తినను.
నేను పెట్టలేదు మీకు.
ఆ! ఆ! పళ్ళలో పడిపోద్దని తినలేదు. పళ్ళలో పడిపోయి తిన్నాం.
మళ్ళీ ఏమంటున్నారు?
చెప్పకపోతమే.
ఇప్పుడు నేను
ఇప్పుడు ఏట మాసం ఉందా కొద్ది కూరేసుకుంటున్నాను. ఆ!
అది మెత్తగా అయిపోతుంది.
అవి మెత్తగా పండిపోదు కదా!
మళ్ళీ అక్కడ కూర మనం అసలు తినగలిగామా?
ఆ! బాగోదు.
అక్కడ మనాలిలో పులుసులాగా పెట్టారు, ఆ ముక్కలన్నీ మనకి మీకు
నీళ్ళు పులుసు పులుసు. అమ్మోయ్! అస్సలు బాగోదు. అమ్మాయ్! ఇన్ని మ ఇన్ని మెతుకులు తినేటికి నా పని అయిపోయేది.
అయ్య బాబోయ్!
ఆ! నాకు చాలా నవ్వొచ్చింది. నువ్వు ఎలాంటి దానివి అసలు, మీ అత్తగారికి చూడు ఒకటే ఒక ముక్కేసావు,
హ్మ్. హ్మ్. ఆ! ఆ! అయ్య బాబోయ్! ఆ!
అంటారు, అలాగే అంటారు.
నువ్వు మాత్రం ఎక్కువ ముక్కలేసుకున్నావు అనేసి అంటున్నారనమాట.
ఆ! అయినా మాకు తినం.
ఆ! ఇప్పుడు నేను మీకు అనగా మావయ్య గారికి అనగా తిండి నేను పెట్టనా అత్తయ్య గారు?
చెప్పపద. హ్మ్. ఆ! లేదమ్మా. పెడతావు తిండికాడ లోటుంచవు.
ఆ!
అది నాకు నచ్చుద్ది. చెప్పకపోతే టిఫిన్ కాడ, తిండి కాడ తినమన్నా ముక్కే అంటావు.
ఆ!
నాకు ఇప్పుడే కాదు, నువ్వు వచ్చిన కాడి నుంచి నాకు తెలిసింది కూడా.
ఆ! ఆ!
హ్మ్. అది.
అది నాకు చాలా నవ్వొచ్చింది. సరే మిమ్మల్ని అడిగితే మీరేం చెప్తారా అనేసి.
ఆ! ఆ! లేదు లేదు. తిండికి ఎప్పుడు లోటు చేయలేదు.
ఆ!
నేనొచ్చే నాకు కాపురానికొచ్చాక ఎప్పుడు.
తర్వాత మావయ్య,
ఏం మా ఇష్టమే.
హ్మ్.
ఆ!
ఇప్పుడు మిమ్మల్ని నేను ట్రిప్‌కి తీసుకెళ్ళాం కదా!
హ్మ్.
ఆ!
సో, ఆళ్ళేమంటున్నారు, "నీకసలు బుద్ధుందా?"
ఆ!
వా నేను అన్నాను, మా మావయ్య గారు వీల్ చైర్ పూర్తిగా రాలేదు.
ఆ! ఆ!
కొండపై వరకు నడవలేకపోయారు.
ఆ!
మా మావయ్య గారు రూమ్‌లో ఉండిపోతే మా అత్తయ్య గారిని తీసుకెళ్ళి మేము అన్నీ చూపిచ్చాము.
ఆ! ఆ!
ఆ!
ఆహ్, సుఖంగా మా మావయ్య, అత్తయ్య చాగల్లు ఉన్న వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చి నేను ఆళ్ళని ఇబ్బంది పెడుతున్నానని చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నాను అనేసి అన్నాను నేను.
ఆ! ఆ!
ఆహా!
అని మేము
ఆ! "నీకసలు బుద్ధుందా? నన్ను ఏ
ఆ!
ఆ!
ఆళ్ళని తీసుకెళ్ళి అంత ఇబ్బంది పెట్టావు నువ్వు"
అయ్యో!
ఆ!
ఆహ్, అనేసి అన్నట్టుగా నన్ను అంటున్నారు. మి మిమ్మల్ని మేము ఎలా చూసుకున్నాం ట్రిప్‌లో మావయ్య అసల?
లేదు.
మంచిగా బా చూసుకున్నారు.
బా చూసు.
ఆ!
రైలు ట్రైన్‌లో కూడా ఈ హైదరాబాద్ ఆయన ఒక ఆయన ఏమన్నాడో తెలుసా?
ఆ! ఆ!
ఇలాగా మా అబ్బాయి ఢిల్లీ హైదరాబాద్ నుంచి ఢిల్లీ ఫ్లైట్‌లో తీసుకొచ్చండి ఇయన్నీ తిప్పుతున్నాడండి మమ్మల్ని అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
చెప్తే పడుకుంది.
ఆ!
పడుకుంటే దీన్ని లెగ్గొట్టి అయినా ప దిగుతుంటే కిందకి దిగుతుండగా, ఏమ్మా మీ అబ్బాయి అన్నీ తిప్పాడా అని అడిగారు దీన్ని.
ఆ! ఆ!
తిప్పాడండి మా అబ్బాయి అంటే అప్పుడు ఆయన ఏమన్నాడో తెలుసా?
హ్మ్. హ్మ్.
మీ అబ్బాయిని మంచి కొడుకుని కన్నావమ్మా, నీకు మంచి కోడలొచ్చింది, మంచి కొడుకుని కన్నావని దీన్ని పొగిడేసాడు అతను.
ఆ! <laughs>
ఆ!
అవును.
సరే. ఇప్పుడు నేను మీకు ఒక విషయం చెప్తాను మావయ్య.
హ్మ్.
మీరు ఇబ్బంది పడతారని మాకు కొంచెం తెలుసు.
హ్మ్.
కాపోతే వీలైనంత వరకు
ఈ మా అయ్యగారే కథ పుండెడద్ది అంతే.
హ్మ్.
వీలైనంత వరకు మిమ్మల్ని జాగ్రత్తగా తీసుకెళ్ళాలన్నది మా ప్లాను.
ఆ! తీసుకెళ్ళారు. హ్మ్.
తీసుకెళ్లారు కదా!
ప్లాన్ తీసుకెళ్ళారు,
ఆ!
ఇబ్బంది లేదు కదా!
తీసుకొచ్చారు. చాలు.
ఇప్పుడు
ఎటొచ్చినా కొంత ఆగ్రహంలోనే నడిచాం కొంచెం.
ఆ! మిగతా ప్లేసుల్లో మనం మాక్సిమం వీల్ చైరు
మిగతా ప్లేసుల్లో నడిచాం కానీ మామూలుగా కొండపైకి ఎక్కలేక రాలేకపోయాను.
అని రాలేకపోయాం. మనకు సిమ్లా పై వరకు కొండ వీల్ చైర్ రాలేదు.
హ్మ్. రాదు.
చాలా వరకు నడాల్సొచ్చింది.
హ్మ్. హ్మ్.
సో, ఆ రోజు నేను చాలా ఫీల్ అయ్యాను. అయ్యో! మావయ్య గారు, అత్తయ్య గారు సుఖంగా ఉన్న వాళ్ళని
నాకు
లేదా
తీసుకొచ్చి ఇబ్బంది పెట్టేసానా?
కాలు పుండాడకపోతే ఎలాగోలా నడిచేస్తాను.
ఆ!
పుండు పడటంలో కొంచెం ఇబ్బంది అవుతుంది.
అదే. ఇప్పుడు మా ఆయన ఏంటి, నాకేంటి ఎప్పుడు ఒకటే మావయ్య.
హ్మ్.
మీరన్నీ చూడకపోయినా కొన్నైనా మీకు చూపించాలి అని.
అదే. అదే.
ఇప్పుడు సతీష్ గారు ఊరు నుంచి వచ్చిన తర్వాత తన డైరీలో ఏమని రాసుకున్నారో తెలుసా?
హ్మ్.
ఆ!
నాకు చాలా ఆనందంగా ఉంది. మా అమ్మని, మా నాన్నని విమానం ఎక్కిచ్చాను.
ఆ!
ఆహ్, తర్వాత ఇంకోటేంటి, జీవితంలో ఒక్కసారి హిమాలయాలు చూడగలుగుతాము. అలాంటిది మా అమ్మకి, మా నాన్నకి నేను చూపించగలిగాను.
ఆ! ఆ! హిమాలయాలు కూడా చూపించేసారు.
ఆ!
ఆహ్, నాకు ఈ రెండు చాలా సంతోషం అనిపించాయి అని ఆయన డైరీలో రాసుకున్నారు.
ఆ! అంతే కదా మరి. కరెక్టే కదా!
ఇప్పుడు నా ఒపీనియన్ కూడా అంతే. మీరు అన్ని ప్లేసులు తిరగకపోయినా మీకు కొన్ని మెయిన్ అయితే
ఆ! ఆ!
అంతే
చూపించాలనుకుంటాను.
అవునవునవును.
చూపించండి.
హ్మ్.
అలాగే అన్ని తీర్థయాత్రలకి తిప్పాలనుకుంటాము.
ఆ! అది.
హ్మ్.
కాకపోతే కొంచెము ప్రతి చోటకి మనం ఎత్తుకుని తీసుకెళ్ళలేం కాబట్టి కొన్ని కొన్ని చోట్ల ఇబ్బంది పడతది.
కొంత ఇబ్బంది పడతాం మరి. ఇబ్ ఇబ్బంది పడాలా హ్యాండిక్యాప్డ్ కదా!
ఆ! దానికి ఆళ్ళేమంటున్నారు, "నువ్వేమన్నా నువ్వు తింగర మొఖం దానివి.
ఆ! ఆ!
ఆహ్, నేను తిట్టేసాను వాళ్ళని.
ఆ!
ఇంకొకసారి తింగర మొఖం అన్నావంటూ ఊరుకోనని నేను తిట్టాను వాళ్ళని.
హ్మ్.
తింగర మొఖం దానివి, వాళ్ళు వేసుకుని ఎందుకు వెళ్ళావు
హ్మ్. ఆ!
హ్మ్.
అది ఇది అని అంటే, నీదేమో తింగర మొఖం, మాది ప్రేమ, మేము వీలైనంత వరకు వాళ్ళకి చూపించాలి అనుకుంటున్నాము,
హ్మ్.
ఆ!
అందుకనేసి తీసుకెళ్ళాము అనేసి అన్నాను అనమాట.
హ్మ్. అదే.
ఇలాగా పెట్టారన్నమాట. మాంసం ముక్క కోసం అయితే నాకు చాలా నవ్వు వచ్చింది.
అయ్య బాబోయ్! తిన్న తిన్నా. చికెను పన్నెండు
నువ్వు అసలు ఎలాంటి దానివి, మీ నువ్వు నేను ఎక్కువ ముక్కలు తిన్నానంటే మీకు ఒక్కటే ఒక
ఆ!
నీకు కూర వేయలే, నీకు కూర వేయలేదు
ముక్క అంట.
ఆహా!
అని అడుగుతున్నారు.
ఆహా!
మీ అత్తగారికి ఎందుకు తిండి పెట్టట్లేదు నువ్వు, వాళ్ళు తీసుకెళ్ళి తిండి ఎందుకు పెట్టట్లేదు నువ్వు,
అబ్బో! అది కూడా ఏదో సచ్చి అస్సలే బాలేదమ్మాయి.
ఆళ్ళు ఈ రకరకాల జనము అడుగుతారు.
వాళ్ళు అనుకుంటున్నారు
హ్మ్.
హ్మ్.
తిండికి మీకు ఎక్కువ డబ్బులు ఖర్చు అయిపోతుందని మీకు ఎక్కువ ఎక్కువ తిండి పెట్టట్లేదు అంట నేను.
ఓరి ఓరి.
అసలు మనం ఎలా తినేవాళ్ళం మావయ్య?
లేదమ్మా.
ఏదన్నా అందరూ సమానంగా తినే తినేవాళ్ళు.
కాఫీ అయినా ముప్పై, నలభై, యాభై ఖర్చు పెట్టేసాడు. చాలా డబ్బులు ఖర్చు పెట్టాడు.
కాఫీ తాగితే యాభై.
యాభై.
హ్మ్.
తర్వాత నేను ఇంకా
కాఫీ యాభై.
టీ తాగితే నలభై, ముప్పై తింటే వంద.
హ్మ్.
హ్మ్.
అయ్య! అది రుచి లేదు బాబోయ్!
ఈరోజు వీడియోలో నేను ఏమని చెప్పాను, ఈ ట్రావెల్స్ వాళ్ళు మన అన్నట్టు కాకుండా మోసం చేశారు కదా కొంచెం
హ్మ్.
ఆ!
మన్నే.
ఆ! ఆ!
సో అనుకున్న దానికన్నా కొంచెం ఎక్కువ డబ్బులే ఖర్చు అయినాయి,
ఆ!
హ్మ్.
ప్లస్ కడుపు నిండా తిన్నట్టే లేదు అని ఉన్నదే చెప్పాను.
లేదు. లేదు.
అంటే రేపన్న రోజు ఎవరైనా వెళ్ళి ఇబ్బంది పడకూడదని
హ్మ్.
అదే.
అదే.
అదే. హ్మ్.
పెడితే దానికి ఏమంటున్నారు, నువ్వు ట్రిప్కి ఎందుకు వెళ్ళావు, డబ్బులు అయిపోతున్నాయని ఆలోచిస్తున్నావా?
హ్మ్. హ్మ్.
ఆ!
హ్మ్.
అసలు మనం అలా ఎక్కడైనా ఆలోచించాం మావయ్య?
హ్మ్.
ఆలోచించలేదు.
లేదు.
జస్ట్ ఏంటంటే రేపన్న రోజు వేరే వాళ్ళు వెళ్తే ఇబ్బంది పడకూడదు అనేసి ఆ విషయాలు చెప్పాను నేను.
ఇబ్బంది ఆ! పడకుండా ఆళ్ళ ఆళ్ళ సేఫ్టీ గురించి చెప్పావు.
చెప్తే వీళ్ళు ఎదురు ఎలా పెట్టుకొచ్చారనమాట, మీకు తిండి పట్టట్లేదని, తింగర మొఖాన్ని వాళ్ళని ఎందుకు తీసుకెళ్ళి ఇబ్బంది పెట్టేస్తున్నావని.
కొంతమంది అలాగంటారు. కొంతమంది ఇంకోలాగంటారు. అదే ఎలాగుంటదంటే ఆ ప్రేక్షకులతోటి మనిషికో రకంగా మాట్లాడతారు లక్షల మీద చూసేవాళ్ళు.
అలాగా రకరకాల మాట్లాడు.
వాటితోటి ఆ!
కొంతమంది మాత్రం చాలా సంతోషపడ్డారు మావయ్య.
కొంతమంది కొంతమంది ఫేవర్‌గా ఉంటది. కొంతమంది ఇంకోలా మాడతారు. మనిషికోలాగా మాట్లాడతారు.
మేము వెళ్ళగలమేంటి?
కొంతమంది మాత్రం
మనిషిని ఉండబట్టే ఎళ్ళాం.
హ్మ్.
మీరే మీరొక్కళ్ళే
లేకపోతే ఎళ్ళగలమా?
ఆ! మనం వెళ్ళగలమా?
కాకుండా
ఎక్కడ యా ఆ!
హ్యాండిక్యాప్డ్ కాళ్ళు లేకుండా ఇంట్లో నుంచి కది ఇల్లు కాదు బయటికి రాలేం.
కదలం. అక్కడక్కడ తిరిగేవాళ్ళం. అక్కడక్కడ మానేసి దేశాలు తిరిగామంటే ఇయాల బిడ్డ గురించే.
ఆ! వీళ్ళ గురించే.
హ్మ్. కొడుకు గురించే తిరిగాం ఇయాల.
అసలు మాది అంతకు ముందు ట్రిప్పు నవంబర్లోనే వేసుకున్నాం అరకు, అది ఫ్లాప్ అయిపోయిందని మళ్ళీ వేసాము.
ఆ! ఆ! మళ్ళీ అది అయిపోయింది.
మా ఆయన అయితే మాత్రం చాలా సంతోషంగా ఉన్నారు. మా అమ్మకి మా నాన్నకి విమానం ఎక్కిచ్చాను ఒకటి, తర్వాత ఈ హిమాలయాలు ఎప్పుడు చూడలేరు చూసేము, రే రేపన్న రోజు భవానీ నేను వేరైనా వెళ్ళగలము, మా అమ్మని మా నాన్న ఇప్పుడు తీసుకెళ్ళకపోతే తర్వాత తీసుకెళ్ళలేము అని.
ఆ! ఎక్కించారు. ఆ! అది.
ఇంకో మా ఆ ట్రైన్‌లోను అది ఎవరో పక్కనే కూర్చున్నాడు. ఒక అదే గోముఖం గట్టా చూసి ఎళ్ళొచ్చినాయన యాభై సంవత్సరాలు నిండాక వెళ్ళకూడదంటాడు.
చా చేద్దాం.
యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాల వయసు దాటి లో యాభై లోపు వెళ్ళాలంట. యాభై సంవత్సరాలు వచ్చినాయంటే ఇంకా తిరగలేమంట. అయి ఎక్కి దిగలేమంట అయి.
తిరగ నొప్పులు వచ్చేస్తాయి కదా మావయ్య, మరి ఎక్కలేరు అయ్యే, మరి ఎత్తు ఉంటుంది కదా.
కానీ పైకి ఆ! మామూలోళ్ళే కాళ్ళు చేతులు ఉన్నవాళ్ళే ఎక్కలేరు దిగలేరంట. ఆ! ఆ!
ఇంకా మనం ఇంకా ఇంకా మీ కూడా ఉండబట్టి అన్ని తిప్పబట్టి ఇబ్బంది లేకుండా కూడా కూడా ప్రి- తీసుకెళ్ళారు.
తీ- ఇప్పుడు మరి ఈ ట్రిప్ మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పడ్డారు, నేను కాదన్ను. మీ కాల్ గురించి మీరు కొంచెం ఇబ్బంది పడ్డారు.
ఆ! ఆ కాలు ఇంకా ఇంకా నయమే.
నేను అవన్నీ చెప్పాను, మా మావయ్య కాల్ పుండడ్డం నాకు చాలా బాధ వేసింది, ఇవన్నీ చెప్పాను నేను.
ఇంకా నయమే బాగలేదు.
సో ఈ ట్రిప్లో మీరు హ్యాపీనా కాదా? ఇబ్బంది పెట్టేశారు,
హ్యాపీయే.
హ్యాపీ హ్యాపీ హ్యాపీ.
హ్యాపీయే.
వీళ్ళిద్దరు తీసుకొచ్చి ఇబ్బంది పెట్టారు అని ఏమన్నా ఫీల్ అయ్యారా?
ఆ! లేదు.
అసలు అలాంటి ఫీలింగ్
లేదు. ఎవడు తీసుకెళ్తాడే బాబు.
ఉమ్.
ఇంత ఇంత ఇబ్బంది పడేది తీసుకెళ్తానికి కాళ్ళు గట్ట ఉండి అన్ని బాగున్న అవయవాలు బాగున్న వాళ్ళని తీసుకెళ్తాకే ఇబ్బంది పడరు.
ఉమ్.
అలాంటిది కాలు లేదు, అడుగు తీసి అడుగేయలేము, అన్ని చూసి వచ్చామంటే మీ వల్లే.
ఉమ్. అదే మావయ్య.
ఉమ్.
అత్తయ్య, మనము గుర్రం రైడింగ్ చేసాం కదా,
ఆ! ఆ!
అందరూ మిమ్మల్ని పొగిడితే ఇలా పెట్టారు.
ఆ!
మీ అత్తగారు ఎంత గ్రేటు, చీర కట్టుకుని ఆ గుర్రం ఎక్కి
ఆ! ఆ! ఆ!
చీర కట్టుకుని
ఆ! డ్రెస్సులు కట్టుకొని. ఆ!
గుర్రం ఎక్కి ధైర్యంగా భలే వచ్చారు. మీ అత్తయ్య గారు చాలా గ్రేట్ అసలు అనేసి అన్నారు అనమాట.
ఆ! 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 ఆ!
అవునండి, మా అత్తయ్య మేము గుర్రం రైడ్ మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసాము.
హ్మ్. హ్మ్.
భయపడ్డాము, ఎంత భయపడ్డామో.
చీర బట్టి మరి పైకెళ్ళిపోతది. మరి.
నేను
ఆ.
ఇంకా మళ్ళీ సానుని గట్టిగా పట్టేసుకున్నాను.
కూర్చోదాకా చీర
అదేమో ఏడుపు. నన్ను గట్టిగా పట్టేసుకున్నావు.
ఏడుపు గిల్లేస్తుంది నానమ్మ.
గిల్లేస్తుంది. అది ఏదో గుండం ఉంది ఇక్కడ.
ఆ, అవును.
అదేమో గుచ్చుకుపోతుంది.
ఆ.
ఆ!
హార్స్ రైడింగ్ అయితే మనం ఎక్కినప్పుడు అసలు నేనైతే మీరు నమ్మరా, గుర్రం గుర్రం గుద్దుకుని కింద అడిసి తొక్కేత్తి అనుకున్నాను నేను.
ఆ!
అన్ని గుర్రాలు అంత చిన్న ఇరుకులో తీసుకెళ్ళాడు.
ఎలా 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 గుర్రంలోకెళ్ళిపోయి.
ఆ.
వెళ్ళిపోయి సాను గోల.
అదే నేను దీన్ని ప్యాంట్ వేసుకోవాలి చెప్పాను నేను.
ఆ!
నేను నా డ్రెస్ ఏదైనా వేసుకున్నా అన్నాను నేను.
నేను వేసుకోను.
ఉమ్.
నేను వేసుకో అలవాట్లేదు.
ఎలాగ బూట్లు వేసుకుంటున్నావు కదా, భవానీ ఉంటాయి,
ఉమ్.
కానీ బానే ఎళ్ళొచ్చేసాను.
ఏయోటికి పొడుగైనది ప్యాంటు సొక్క ఇలాంటిది వేసేసుకో.
దేవుడు సల్లగా ఫోను ఒక్కటి మర్చిపోయాడు గానీ, అన్నీ గూడా బా జరిగినాయి.
ఆ. అవును, ఈ ట్రిప్లో మావయ్య గారిది ఫోన్ పోయిందండి.
ఆ! అంతే.
ఫస్ట్ బ్యాగ్ పోయింది, తర్వాత తిరిగి వచ్చింది.
ఆ!
సతీష్ గారి పర్సు పోయింది, తర్వాత తిరిగి వచ్చింది.
అన్నీ పోయినా ఫోను మర్చిపోయా.
లాస్ట్కి మావయ్య గారి ఫోన్ పోయింది.
చివరికి ఫోన్‌తో అంటే డబ్బులు గూడా ఏసారు కదా!
ఉమ్.
రెండు వేలు. రెండు వేలు ఆ!
అవును, రీఛార్జ్ చేయించే సంవత్సరానికి చేయించాము రెండు వేల రెండు వందల ఎనభై.
మూడు వందలు ఎంత అన్నాడు.
డబ్బులు గూడా ఏసారు అందులో.
ఉమ్.
వేసినా వచ్చేస్తా లేదు పోవంట.
ఆ!
ఉమ్.
కాకపోతే నెంబర్లు కొన్ని నెంబర్లు పోతాయి అంతే.
సంతోషంగానే ఉందమ్మా.
అదే
సంతోషంగానే ఉంది.
అది మెయిన్ ఏంటంటే మీకు తిండి పెట్టట్లేదు, మాసం మొక్క ఒకటే వేసావు అన్న దానికోసం అడిగాను అనమాట.
హ్మ్. హ్మ్. అయ్యో! తిన్న అక్కడికైనా ఏదో తిన్నాను గాని అసలు బావుందా కూర? మీరు ఆకలేసి తిన్నారంతే.
అంతే, మేము తినేస్తాంలే ఇంకెక్కడ దొరికినా.
ఆ!
నాకైతే మీరు ఆకలి వేయట్లేదు అన్నారు కానీ నాకు మూడు పూటలు చాలా ఆకలేసింది.
ఆ! నువ్వు ఇగో ఇది కూడా తినేది. ఇంక ఇంటికాడ తింటాక ఏడిసిద్ది.
ఇది కూడా తినొచ్చు.
మీరే ఆకలేయట్లేదని మానేసేవారు మధ్యాహ్నాలు. నేను ఏది దొరికితే తినేసేదాన్ని.
అది అన్నం ఒకసారి నానిచ్చిపోయిన అన్నంలా ఉంది, మాంసం పులుసు అయ్య బాబోయ్ తినలేకపోయా అమ్మాయి.
ఆ! అంతే.
ఇది కూడా తినేది ఎప్పుడు ఇక్కడ అన్నం కింద అలాంటి ఇది తినేసేది నుంచుని
ఆకలేసి
మరి మధ్యాహ్నాలు ఏమి ఉండేది కాదు కదా అత్తయ్య.
ఇది తినేసేది.
సాయంత్రం సాయం హ్మ్.
ఇంటికాడ తినమాను, ఇంటికాడ తిందాం, ఇంటికాడ తిందాం, అక్కడ నుంచి తినేసేది తప్ప.
హ్మ్.
అదనేది చారు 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 నీళ్ళు నీళ్ళు అలా అలా ఉండేది.
ఆ! ఆ! చారు కాదు, నీళ్ళెయ్యకుండి మాంసం నీళ్ళెయ్యి అనేది. ఆ!
ఎన్నో ముక్కలు వేయలేదులే కూర
హ్మ్.
ఫస్ట్ సారి బాగానే ఇచ్చారు.
ఆ! ఫస్ట్ రోజు బాగా వేశారు. సెకండ్ రోజు ముక్కలే లేవు.
లేవు, మేము తినము.
మీకు వేసిన ముక్కలు కూడా తిరిగి నాకే ఇచ్చేసారు. మావయ్య గారు అనగా మీరనగా నవల్లా పోతున్నాం, పళ్ళల్లో దూరిపోతుందని మాకే ఇచ్చేసారు. మీ అందరికన్నా ఎక్కువ ముక్కలు నేనే తిన్నాను కదా, అదిగో నువ్వు తినేస్తున్నావు వాళ్ళకి పెట్టట్లేదు అంటున్నారు వాళ్ళు.
నేను తినలేము, కళ్ళు ముక్క వేయను.
మీరు అంత ఇచ్చేసి తింటే నేను.
పిల్లలు
ఎక్కడ కడుపు నొప్పి వద్దా, ఎక్కడికే ఈ కారులో ఇబ్బంది పడాలని మాకు భయం.
ఊతి ఏళ్ళకి పెట్టుకుంటాను తప్ప రిషి కూర వండినా ఎక్కువ తిన్నా నేను.
ఆ! అదే అత్తయ్య.
మా మనవలే తింటారు చెప్పకపోవటమే.
హ్మ్.
రిషి ఊతి కూడా వచ్చేసి చూసు తింటారు మా పిల్లలు, మనవలు
అదే.
వాళ్ళే పెట్టి తినేస్తారు.
తినేస్తారు.
పిల్లల్ని తీసుకుని కరాటే క్లాస్ దగ్గరికి అయితే వచ్చానండి. పిల్లలైతే అక్కడ కరాటే చేసుకుంటున్నారు. నేనైతే ఇక్కడ పార్క్లో కాసేపు అయితే ఫోర్ ఫైవ్ రౌండ్స్ వాకింగ్ అయితే చేశాను. ఇంక ఇప్పుడు ఎడిటింగ్ ఉంది, సో అదైతే కంప్లీట్ చేసేసుకుంటాను. పిల్లలకి క్లాస్ సెవెన్కి కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు టైం అయితే సిక్స్ ఫార్టీ అవుతుంది. ఒక ట్వంటీ మినిట్స్ ఎడిటింగ్ అయిపోతుంది. కరాటే గ్రౌండ్కి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి అత్తయ్య గారు అయితే మినపప్పు నీట్గా కడిగేసి పక్కనైతే పెట్టారండి. ఇంకా నేనైతే మినపప్పును రుబ్బుకుంటున్నాను. నేను కరాటేకి పిల్లల్ని తీసుకెళ్ళేటప్పుడు పాపం మళ్ళీ అత్తయ్య మావి ఇంట్లో ఉంటారు, వాళ్ళకి బోర్ కొట్టేస్తుంది అనేసి డిజ్నీ హాట్స్టార్లో హరికథ వెబ్ సిరీస్ అయితే పెట్టాను. ఈ వెబ్ సిరీస్ చూసి నేను చాలా రోజులైందండి, నాకు బాగా నచ్చిందనమాట. రాజేంద్ర ప్రసాద్ గారిది వెబ్ సిరీస్ చాలా బాగుంటుందండి. డిజ్నీ హాట్స్టార్లో ఉంది, ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. సో ఇంకా మావయ్య అత్తకి ఆ డిజ్నీ హాట్స్టార్లో ఉన్న హరికథ వెబ్ సిరీస్ అయితే పెట్టేసి నేను కరాటే దగ్గరికి వెళ్ళాను. నేను వచ్చేసరికి ఇంకా అది అవ్వలేదనమాట. వాళ్ళైతే అది చూస్తున్నారు. ఇంకా నేను టైం వేస్ట్ ఎందుకులే, పిల్లలు ఆడుకుంటానికి వెళ్ళారు కదా అనేసి అత్తయ్య గారు మినపప్పు కడిగేశారు కదండి, సో వాటిని అయితే నేను గ్రైండర్లో వేసుకుంటున్నాను. అండ్ రాగానే స్టవ్ మీద బియ్యం కూడా కడిగి పెట్టేశాను. ఒక పక్కన రైస్ ఉడుకుతూ ఉంటే మరో పక్కనైతే నేను పప్పు అయితే నీట్గా రుబ్బేసుకుని రవ్వ కూడా కలిపేసుకున్నానండి పిండి పిండికి. ఇంకా తర్వాత అయితే ఇమీడియట్గా గ్రైండర్ అవి నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా మార్నింగ్ చేసిన పప్పు ఉంది కదండి, సో వేడి వేడి అన్నంలోకి ఆవకాయ పచ్చడి వేసుకుని ఆ పప్పు వేసుకుని మేము డిన్నర్ అయితే చేసేసాము. ఇంకా డిన్నర్ చేయగా వచ్చిన గిన్నెలు ఉంటాయి కదండి, వాటిని అయితే నేను క్విక్గా అయితే నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. సో అత్తయ్య గారితో చేసిన ఎఫ్ఏక్యూ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నాకు నిన్న చాలా కామెంట్స్ అయితే ఇలాగ వచ్చాయన్నమాట.
సో నిన్న నేను చాలా కామెంట్లు నాకు నచ్చినవి ఉంచుకుని రిమైనింగ్ అయితే డిలీట్ చేసేసానండి. ఎందుకు అంటే ఇప్పుడు మా మనసులో ఎలాంటి అపార్థాలు ఏమీ లేవు. బట్ మీరు పెట్టే కామెంట్ వల్ల మేబీ ఎవరికైనా అది నెగిటివ్గా అప్రోచ్ అవుతుందేమో అనేసి నేను డిలీట్ చేసేసాను అనమాట. సో మీకు తెలిసి తెలియకుండా ఇలా కామెంట్స్ పెట్టకండి, ఎందుకంటే మంచిగా ఉన్న రిలేషన్స్ కూడా డ్యామేజ్ అయిపోతాయి. సో ఇంకా నేనైతే అది అత్తయ్య వాళ్ళతోనే క్లారిటీ ఇప్పించాలనేసి మీకైతే ఆ వాళ్ళ చేతే మాట్లాడిచ్చేసాను. సో ఇదండి రోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా కమింగ్ వ్లాగ్స్ అయితే మీకు చాలా చాలా నచ్చుతాయి. ఎందుకంటే బ్యాక్ టు బ్యాక్ నేను అన్నీ ఎడిట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. నాకు తెలిసినంత వరకు ఈ జూన్ నెల మొత్తం వ్లాగ్స్ మీకు నచ్చుతాయి. ఇంకా జూన్ ట్వంటీ ఫస్ట్ నుంచి పిల్లలకైతే స్కూల్ స్టార్ట్ అయిపోతాయి కాబట్టి ఇంకా నా బిజీ రొటీను డైలీ వ్లాగ్స్ ఎప్పట్లాగానే వస్తాయన్నమాట. సో ఈ ట్రిప్ అయితే మాత్రము మన ఛానల్కి కొంచెం వ్యూస్ అయితే ఇంక్రీజ్ చేసింది. నాకు అది చాలా హ్యాపీ అనిపించింది.